భరతం బండ దిగినాడు అటువంటి కనుకనేమి మేడలా మేడలా పిలిచినప్పుడే బల్జొల్ల పిల్ల బాల బౌరమ్మ దేవుడు ఇక ఓ బాబా మల్లయ్యనా, ఓ బాబా మల్లయ్యనా, ఆ కోరి గొల్ల వేషము గొల్ల వేషం కట్టనా, ఆ గొల్ల వేషం కట్టనా, ఆ దేవుడే మల్లయ్యనా. మరి కోరి గొల్ల వేషం కట్టినప్పుడు గొల్లల మా గొల్లల మర్యాద ఎట్లా ఉన్నదైనా? పూర్వకాలం నాడు పుట్టల పుట్టిన నందుడు, నందుడు అన్న కొడుకు యాదిరి, యాదిరి అన్న కొడుకు ఎడంబోజ, ఆ ఎటంబోజ కన్న కొడుకు అటంబోజ, కటంబోజ కన్న కొడుకు ఆవుల గంగురాజు, గంగురాజు కన్న కొడుకు ఒలరాజు, ఒలరాజు భార్య ఒల్లంబి. అలనాడు కనుక నేను తీరు తీరు గొల్ల తిరుమందల గొల్ల కంబై మూడు గొల్ల గంగెట్ల గొల్ల ఒడ్డు సాటు గొల్ల ఉరం సాటు గొల్ల పాక నాటి గొల్ల సూదనం గొల్ల సాధనం గొల్ల ఇదే గొల్ల ఎర్ర గొల్ల కులంలో అమ్మో. ఏ కాదు అంటే ఏరు వార సెలవు లేదు, కాదు అంటే కాడిగాల సెలవు లేదేనా. గొల్లోని మాటే మాట, గొడ్డలు కాటే కాటు ఓయమ్మలారా. గొల్లోని మాటే మాట, గొడ్డలు కాటే కాటు, సార తిక్క దింపొచ్చు, కళ్ళు తిక్క దింపొచ్చు, గొల్లోళ్ళ సల్ల తిక్క దింపరాదు ఓయమ్మలారా. అన్న మాట తప్పే లేదు, అబద్ధం ఆడేలేదు, ముందు పెట్టినాడు వెనుక తీసేది లేదు, సౌరం వేసేది లేదు, కోళ్ళం చాదేలేదు, ఇంటి వెనుక పిడికల కూర్చొని పెట్టరాదు, ఇంటి ముంగల కాకర చెట్టు పెట్టరాదు, కొప్పుల సౌరమే రాదు, ముక్కు రంధ్రం ఉండరాదు దేవుడు. ఎర్ర గొల్లొల్ల ఇళ్ళ దేవుడమ్మా. అరే మల్లయ్య కోరి గొల్ల వేషం కట్టుకొని భగవంతుడు మల్లయ్య ముద్దు ముద్దు రే పల్లెనా, ఆ ముద్దులా రే పల్లెనా, ఆ రే పల్లనే వాడకే మాధవసాని ఇంటికి ఆ మారబోజుడున్నాడు, ఆ వాళ్ళు కన్నా బిడ్డనా, ఆ గొల్లొల్ల ఇళ్ళల్లా పుట్టనా, ఆ గొల్లొల్ల ఇళ్ళల్లా పుట్టనా, ఆ గొల్లనే కేతమ్మనా, ఆ గొల్లనే కేతమ్మనా, కులమందునా దేవత, కుళ్ళున్నానే దేవత, ఆ ఈ ఊరులు లోపల పుట్ట మీద నైతనా,
చిలుకలు దేవుడే వల్లయ్యరా గుళ్ళన్నాకే దమ్మరా.
మల్లయ్యనా, ఆ గుళ్ళున్నా కేతమ్మనా. ఏమని మాట అంటారే,
ఏమని మాటలంటదే, మాట తప్పనే బలగము, మాట తప్పని బలగమే.
మాట తప్పని బలగము, మాట తప్పని బలగమే, ఎర్ర గొల్ల బలగము.
అయ్యయ్యో నే దైవమా, దేవుడే మల్లయ్యనా, అలలలలల మల్లన్నా. ఇవాళ మన దండు మైలారంలో మల్లన్న జాతర అవుతుంది. గుడి పెద్ద గట్టిరని హైదరాబాద్ దాకా ఎక్కడెక్కడనో ఎరకయింది. మేము తాళ్ళగూడెం బీరప్ప పండుగకు వచ్చినాము. మల్లన్న జాతరకి ఎట్లకెళ్ళి రావాలని మాకు ప్రేమ అనిపించింది. ఈ జాతర కూడా వచ్చినాము. దండు మైలారంలో ఉన్న గుడి ఏరియాలో ఎక్కడ లేదు మల్లన్న గుడి. ఎంత కష్టపడ్డారో, ఎంత బాధపడ్డారో, ఇంత పెద్ద గుడి కట్టుకున్రు. ఇవాళ ఈడ జాతర అవుతుందంటే ఒక పెద్ద తీర్థం తీర్థం జరిగినట్టు ఊళ్ళోకి వెళ్ళి గుడి దాకా లైట్లు మైకులు. యాదవులు అంటే ఎంతో పెద్ద పేరు మన మైలారానికి. అయినా మాట తప్పనోళ్ళు, మడుగ తిప్పనోళ్ళు. ఇవాళ మల్లన్న గుడి కట్టిరంటే ఏ కాలం నాడు కూడా మల్లన్నకు పేరుంటది. ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట, కాలుగదిలి ఇయ్యమ్మో మా ఊరాలెల్లమ్మ, గద్దె దిగి రావమ్మో మా దేవి ఎల్లమ్మ.
పంట ఒక శివ సత్తంట కాలు గదిలియమ్మో మా ఊరాలెల్లమ్మ, గద్దె గదిలియమ్మో వయ్యారం వలకంగా.
జోడు రెండు పూలే జోడు రెండు పూలు జోగు అల్లెంబాడి, ఏ వాడలున్నావో మా వాడ రావమ్మ, గద్దె గదిలి ఇయ్యమ్మో మా ఊరాలెల్లమ్మ. గమనిక మేదుల్లా జాగంట నాదుల్లా, ఏ వాడలున్నావో మా వాడ రావమ్మ, గద్దె గదిలి ఇయ్యమ్మో మా ఊరాలెల్లమ్మ.
ముగ్గురు శివ సత్తులు కాలు గదిలియమ్మో మా ఊరాలెల్లమ్మ, గద్దె గదిలియమ్మో శివదేవి.
యాపరిల్లో చేత యాపరిల్లో చేత ఈరగోలో చేత, ఏ వాడనున్నావో మా వాడ రావమ్మ, గద్దె గదిలి ఇయ్యమ్మో మా ఊరాలెల్లమ్మ. కుక్కిలం బండారు కుక్కిలం బండారు యాపరెల్లో చేత, గద్దె గదిలి ఇయ్యమ్మ మా ఊరాలెల్లమ్మ, కాలుగదిలి ఇయ్యమ్మో మా దేవి ఎల్లమ్మ. కాలుగదిలి ఇయ్యమ్మ, ఏ గద్దె గదిలి ఇయ్యమ్మ, ఆ ఎల్లు తల్లి ఎల్లావు, ఆ గద్దె గదిలి ఇయ్యమ్మ.
హర్షవర్ధన్ రెడ్డి అమ్మ హైదరాబాద్ ఉప్పల్ల పేరు వెళ్ళిండమ్మా. ఇక్కడ కూడా మస్తు పేరు తెచ్చుకున్నాడే మా హర్షవర్ధన్ అన్న. ఓయమ్మలారు, ఉప్పల పద్మలక్ష్మికి కుడిసెయి ఓయమ్మలారా. ఆయన మేము కొన్నేళ్ళు ఒక దగ్గర కలిసిమెలిసి ఉన్నామమ్మా. దేవుడు మళ్ళా కాపాడాలి, భగవంతుడు కాపాడాలి. హర్షవర్ధన్ రెడ్డి ఐదు వేల పదాలు రే. భగవంతుడు ఎల్లకాలం రక్షించని మైలారముల మంచి పేరు తెచ్చుకున్నాడమ్మా. ఇంత పిల్లని అడిగిన పేరు చెప్తారే.